నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కేవలం వరంగల్ పశ్చిమ నియోజకవర్గానికి పరిమితం కావడం దురదృష్టకరమని బీజేపీ రాష్ట్ర నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు భారీ వర్షాలతో వరంగల్ నగరం అంతలా అతలాకుతలమైందని, కానీ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కేవలం వరంగల్ పశ్చిమ నియోజకవర్గానికి పరిమితం కావడం దురదృష్టకరమని బీజేపీ రాష్ట్ర నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు ఆరోపించారు. ఈ సందర్భంగా ఎర్రబెల్లి ప్రదీప్ రావు మాట్లాడుతూ స్థానిక మంత్రి కొండా సురేఖ అసమర్థత వల్లే సీఎం వరంగల్ నియోజకవర్గంలోని ముంపు ప్రాంతాలు పర్యటించలేదని, గతంలో శాసనసభ్యురాలుగా గెలిచిన సురేఖ వరంగల్ నగరాన్ని అభివృద్ధి చేస్తామని ఎన్నో మోసపూరిత మాటలు పలికిందని, అవి ఇప్పటికీ తూర్పు ప్రజలు మర్చిపోలేదని, ముఖ్యమంత్రి వస్తున్నారంటే ఎన్నో ఆశలతో ఉన్న తూర్పు ప్రజలకు నిరాశ మిగిలిందని, బేషరతుగా మంత్రి కొండా సురేఖ తన శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి ప్రజలకు క్షమాపణ చెప్పాలని ప్రదీప్ రావు డిమాండ్ చేశారు.
ఇక్కడ ప్రజలు చేసిన తప్పేంటి? మీరు అంటే ఇక్కడి ప్రాంతాన్ని ఏమన్నా డెవలప్ కావాలంటే ముఖ్యమంత్రిని చూస్తే లాభమా నష్టమా? ఇప్పటి వరకు మీరు రెండేళ్ల కానీ ఒక తట్టెడు మట్టి పోసిండ్రా? అంత మునుపున్న రోడ్లలో ఇప్పుడు ఎట్లున్నాయి వర్షాలకు దెబ్బతిని? మీకు చేత కాకపోతే తప్పుకోని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నా నేను వరంగల్ ప్రజానిక నికం తరఫున మా భారతీయ జనతా పార్టీ మన వరంగల్కు ఎక్కడ వరదలు వచ్చినా పోయేది మూడే. ఒకటి మన చెర్లకు పోయేది దాన్ని వాగు, వాగు మోతి వాగు, ఒకటి పన్నెండు మోరీలు, ఒకటి దేశాయిపేట ఫిల్టర్ పెట్టి కాంచి పోవాలి వాటర్. మన వరంగల్కు మూడే కదా. వీటిని అందులో ప్రతిసారి ప్లాస్టిక్ మన వరదలలో చూస్తాను, తీగలు ఉంటే మీదికి మొత్తం ప్లాస్టిక్. కనీసం క్లీన్ చేయించినావా నువ్వు? మా కాంగ్రెస్ నుండి ఓడిపోయి ధర్మ ధర్నానే శక్తి. వర్షాలు పడే ముందు క్లీన్ చేయాలన్న వర్షాకాలం ఎన్ని ప్లాస్టిక్లు తట్టినాయి. శాశ్వత పరిష్కారం ఎంత పెద్ద పని అయింది. ఆ భద్రకాళి ఆ బండి కడితే దానికి పూర్తిగా శాస్త్రీయంగా లేకపోయా, వాటర్ వస్తే ఓపెన్ కావాలి గేట్, అది అయితా లేవా. ఇట్లాంటి పదవి మీకు ఒక మంత్రి వర్గంలో ఉండి మీరు చేసింది వరంగల్కి ఏంది? ఈ మూడు వీటిని సరి చేయించుకోలేకపోతాను. దయచేసి ఇప్పటికైనా ఇంకా మూడేళ్ళు ఉన్నది, శాశ్వత పరిష్కారం చేసి ఏదో వాళ్ళు వచ్చినప్పుడు వరదల వాళ్ళ తప్పైతే కాదు కదా, లేకనే వచ్చి కట్టుకున్నది. ఆ ఇండ్లకు శాశ్వత పరిష్కారం చూస్తానవా? ఏ ఇండ్లు కట్టిలేవా? నువ్వు రాష్ట్రంలో మంత్రివర్గంలో ఉన్నావు, ఇంకా కాలనీలు ఎన్ని కాలనీలు ఉన్నాయి మనకు మా అంటే వరంగల్? ఇంకా కొంచెం ఎడల్పు చేసి ఆ కాలనీలలో కాకపోతే డబుల్ డబుల్ స్టేర్ వేయి, అందరికి ఇల్లు కట్టి శాశ్వత పరిష్కారం చేయి. ఏదో ఇలా తడివంగానే వచ్చి కనీసం అట్లనైనా వచ్చి చూసిపోయిందా? ఇంత అన్యాయమైన అంటే మాకు చూస్తే చాలా బాధ అనిపించి కనీసం ఇలా ప్రెస్ మీట్ పెట్టి మీ దృష్టికి, వరంగల్ ప్రజల దృష్టికి తీసుకురావాలి. ఇకనైనా ఆమె బుద్ధి తెచ్చుకొని చేస్తానో రాజీనామా చేయాలి. ఏమన్నా శరం శరం ఇజ్జత్ ఉంటే రాజీనామా చేయాలి, లేదు అనుకుంటే ఇప్పటి నుంచన్నా శాశ్వత పరిష్కారం చేయాలి. రెండిట్లో ఏదో ఒకటి చేయండి. ఒకరు డెబ్బై కోట్లు పెట్టినామని ఆ ఖర్చు తీసుకుంటారా వరంగల్ ప్రజల మీద? దయచేసి ఇప్పటికైనా వరంగల్ ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటూ.